తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ 2025వ సంవత్సరం 10 టీవీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా సమస్యలపై నిత్యం పోరాటం చేస్తూ, అవినీతి బాగోతాలను ఎప్పటికప్పుడు వెలికితీస్తూ, అక్రమార్కుల దౌర్జన్యాలు వెలుగెత్తి చాటుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా తెలుగు రాష్ట్రాల ప్రజల ఆదరాభిమానాలతో మున్ముందుకు దూసుకుపోతున్న స్ఫూర్తి కమ్యూనికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ 10 టీవీకి ముందుగా ధన్యవాదాలు అంటూ అభివర్ణించారు. రానున్న నూతన ఏడాదిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించి అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధికి దోహదపడుతూ ఆనందంగా జీవించే విధంగా ప్రజారంజక పాలన అందిస్తామని తెలిపారు. జనవరి 10, 11, 12 తేదీలలో నిర్వహించే ఫ్లెమింగో ఫెస్టివల్ కు రాష్ట్ర ప్రజలందరూ హాజరు కావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట 10 టీవీ సీనియర్ విలేకరులు కిరణ్ కుమార్, కంది శివయ్య, టీడీపీ నాయకులు చెన్నం శ్రీనివాసులు, మధు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా 10 టీవీ యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 10 టీవీ వాళ్ళది నూతన సంవత్సర క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే 10 టీవీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరంలో 10 టీవీ వాళ్ళు ఇంకా మంచి ప్రోగ్రామ్స్ అందరికీ అందిస్తూ ఇంకా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరంలో మన సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తాను. మనకు ఇంకా ఇప్పటికీ 10 నెలలు అయిపోయింది. మనం ఇప్పటికే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ నెల జనవరి 10th, 11th, 12th కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ కూడా మన కాన్స్టిట్యున్సీలో జరిగిపోతుంది. దీనివల్ల కూడా మనకు మినిస్టర్స్, సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం గారు రావడం వల్ల మనకి ఎన్నో నిధులు వచ్చి సూళ్లూరుపేట నియోజకవర్గం ఇంకా అభివృద్ధి బాటలో నడుస్తుందని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను.